హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో పాలవెల్లి రిసార్ట్స్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూసి ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పాలవెల్లి రిసార్ట్. మేమైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి పాలవెల్లి రిసార్ట్స్కి అయితే వెళ్ళాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్. వచ్చిన వాళ్ళవి కార్ పార్కింగ్స్ కొన్ని అయితే ఇక్కడ పార్క్ చేస్తున్నారు. అలాగే మనకి రూమ్స్ కూడా ఉన్నాయి. రూమ్స్ దగ్గర కూడా మనకి కార్ పార్కింగ్ అయితే అవైలబుల్గా ఉంది. నేను అది కూడా చూపిస్తాను. అక్కడ కూడా కార్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎంత గ్రీనరీగా ఉందంటే చాలా గ్రీనరీతో అసలు ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. మేము ఒక్క నైట్కి మాత్రమే వెళ్ళాము. థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ ఈ హోటల్ వాళ్ళే ఆర్గనైజ్ చేశారు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ప్రజెంట్ అయితే ఈ రిసార్ట్ ఎలా ఉంది, లోపల వ్యూ, అలాగే పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, రూమ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. కార్ పార్క్ చేసి రాగానే ఈ ఫ్రంట్లోనే మనకి అడ్వెంచర్ యాక్టివిటీస్ అని చెప్పి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టెడ్గా వాటిని చూసి పరిగెడుతున్నారు, ఆడుకోవచ్చు అని చెప్పి. సో మేమైతే అప్పుడే వద్దు కొంతసేపు ఆగండి అని చెప్తున్నా కూడా వినట్లేదన్నమాట. ఒకసారి వెళ్ళి చూసి వస్తామని చెప్పి అయితే వెళ్ళారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు. ఇక ఈ ఎంట్రన్స్ నుంచే మనం రిసెప్షన్కి, అలాగే స్విమ్మింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా ఇవన్నీ కూడా వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ ఈ వే నుంచి మనం లోపలికి వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ మనకైతే రిసెప్షన్ వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీగా ఉందంటే, ఎంతైనా కోనసీమ కాబట్టి మంచి గ్రీనరీగా కొబ్బరి చెట్లతో చాలా ఆహ్లాదకరంగా అయితే నాకు అనిపించింది.
ఇది వచ్చేసి రిసెప్షన్ వ్యూ. ఇక్కడ మనం డీటెయిల్స్ అన్నీ చెప్తే వాళ్ళైతే మనకి ఏ రూమ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. అలాగే మన కిడ్స్కి చక్కగా చాక్లెట్స్ మినీ ప్యాక్ లాంటిదైతే మేము వెళ్ళగానే వాళ్ళు ఇచ్చారు. అందులో ఒక చిన్న కిట్ క్యాట్, అలాగే ఒక చిన్న చిన్న చాక్లెట్స్ లాంటివి ఉన్నాయి. పిల్లలకి అంతకన్నా ఏం కావాలి, చక్కగా చాక్లెట్స్ ఇవ్వగానే వీళ్ళైతే మంచిగా హ్యాపీ ఫీల్ అయిపోయారనమాట. ఇక్కడ చూసినట్లయితే ఇదంతా కూడా రిసెప్షన్ వ్యూ. వచ్చిన వాళ్ళు వెయిటింగ్ చేయడానికి, ఇవన్నీ కూడా కూర్చోవడానికి, సిట్టింగ్ అది కూడా అంతా బాగుంది. మేము వెళ్ళిన ఒక వన్ ఆర్ టూ అవర్స్ వరకు, అంటే మేము కొంచెం ఎర్లీగా వెళ్ళడం వల్ల మాకు రూమ్ ఇవ్వడానికి కొంచెం అయితే టైం పట్టింది. ఈలోపు మా ఫ్రెండ్స్ రావడానికి కూడా టైం పట్టింది కాబట్టి ఇక్కడ కూర్చోవడానికి, మనం స్పెండ్ చేయడానికి అంతా చాలా బాగుందన్నమాట. ఇక్కడ మా పాప చేతిలో ఉన్నాయి చూసారా, ఇవే చాక్లెట్స్ అన్నమాట. వచ్చిన ప్రతి చిన్న పిల్లలకి వాళ్ళైతే ఇస్తున్నారు. ఇందులో ఒక చిన్న కిట్ క్యాట్, అలాగే ఒక రెండు చిన్న చిన్న చాక్లెట్స్ అయితే పెట్టున్నాయి.
రిసెప్షన్ని ఆనుకొని పక్కనే ఇలా ప్లే జోన్ కూడా ఉంది. ఇందులో క్యారమ్స్, టేబుల్ టెన్నిస్, ఇంకా చిన్న చిన్న గేమ్స్ లాంటివి కూడా ఇందులో ఉన్నాయన్నమాట. ఇలా ఒక హాల్ లాగా దీని లోపల అన్నీ కూడా ఇలా గేమ్స్కి సంబంధించినవి ఉన్నాయన్నమాట. చక్కగా పిల్లలైతే స్పెండ్ చేశారు. ఈ ప్లే జోన్ పక్కనే ఇలా ఓపెన్ సిట్టింగ్ కూడా చాలా బాగా అనిపించింది. అలాగే దీని పక్కనే మనకి డైనింగ్ హాల్ కూడా ఉంటుంది. ఈ డైనింగ్ హాల్లోనే ఈ రిసార్ట్లో దిగిన ప్రతి ఒక్కరూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ కూడా ఈ డైనింగ్ హాల్కే రావాల్సి ఉంటుంది. కాకపోతే ఈ డైనింగ్ హాల్లో నాకు అనిపించింది ఏంటంటే హ్యాండ్ వాష్ అక్కడ లేదు, మనం ఇంకా కొంచెం ఈ ప్లే జోన్లోంచి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. టాయిలెట్స్ కూడా ఈ ప్లే జోన్ ఇగో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇక్కడ చిన్న గుమ్మంలా ఉంది. ఈ గుమ్మం లోపలికి వెళ్ళి మనం హ్యాండ్ వాష్ కానీ వాష్రూమ్స్ కానీ యూజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అదొక్కటే లోపల ఉండుంటే బాగుండు అని అయితే అనిపించింది నాకు. మా పిల్లలైతే శుభ్రంగా ఆడుకుంటున్నారు, ఇవన్నీ చూసి బాగా ఎంజాయ్ చేశారు. చూస్తున్నారు కదా ఈ వ్యూ అంతా ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందంటే నాకు. ఇలా ఓపెన్ సిట్టింగ్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ మేము థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్కి వచ్చాం కాబట్టి ఇక్కడ మీరు చూస్తున్న ఈ గ్రౌండ్లోనే, ఈ ఓపెన్ ప్లేస్లోనే మనకి థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్ అయితే వీళ్ళు చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, చాలా బాగా సెలబ్రేట్ చేశారనమాట. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇలా మనం ఈ ఓపెన్ సిట్టింగ్ నుంచి ఇలా డౌన్కి దిగితే ఇదంతా కూడా మంచి గ్రౌండ్ అయితే ఉంది లోపల. ఈ లోపల రిసార్ట్స్లో ఉన్న వాళ్ళు ఇక్కడైతే ప్లే చేసుకోవడానికి అదంతా కూడా చాలా స్పేషియస్ గ్రౌండ్ అయితే ఇక్కడ లోపల ఉందన్నమాట. ఈ గ్రౌండ్లోనే మనకి థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ వీళ్ళైతే చాలా చక్కగా అరేంజ్ చేశారు. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను, చూడండి.
ఇక్కడ మీరు చూసినట్లయితే రిసెప్షన్కి ఇటు సైడ్ ప్లే జోను, డైనింగ్ ఉంది. ఇక అటువైపు ఇదిగోండి ఇది రిసెప్షను. దీని ఇటువైపు పక్కన మనకి డైనింగు అలాగే ప్లే జోన్ ఉంది కదా. ఇక ఇటువైపు మనకి స్విమ్మింగ్ ఏరియా ఉంటుందన్నమాట. పిల్లలకి మంచిగా స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేసే విధంగా చాలా బ్యూటిఫుల్గా అయితే ఇక్కడ స్విమ్మింగ్ ఏరియా ఉంది. ఇక ఈ లోపల ఇది స్విమ్మింగ్ ఏరియా. ఇక్కడైతే చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మా పిల్లలు అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. మేం వెళ్ళే టైంకి అప్పటికే చాలామంది దీని లోపలైతే మంచిగా రీల్స్ చేసుకుంటూ డ్యాన్సెస్ వేస్తూ వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట.
ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి రాగానే welcome drink కింద బటర్ మిల్క్ అయితే ఇచ్చారు. బటర్ మిల్క్ కూడా చాలా బాగుంది. మంచి కూలింగ్తో బటర్ మిల్క్ అయితే మంచి టేస్టీగా ఉందన్నమాట. మనం వెళ్ళిన వెంటనే వాళ్ళు ఇలా కిడ్స్కి చాక్లెట్స్, ఇలా welcome drink కింద ఇలా బటర్ మిల్క్ అయితే ఇచ్చారనమాట.
ఇక ఇంకొక మా ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా రిసార్ట్స్కి అయితే రీచ్ అయిపోయారనమాట. మేమైతే కలిసి ఇంచుమించుగా ఇలా ట్రిప్కి వచ్చి ఒక సిక్స్ ఇయర్స్ పైనే అయిపోయినట్లుంది. అందరం కలిసి ఇలా ఓ ట్రిప్కి రావడం మళ్ళీ ఈ థర్టీ ఫస్ట్ జనవరి సెలబ్రేషన్స్కే కలిసాము. చాలా హ్యాపీ అనిపించింది మాకు.
మేము ఎర్లీగా వచ్చేయడం వల్ల టూ అవర్స్కి మాకైతే రూమ్స్ ఇచ్చారు. అంటే వాళ్ళు అనుకునే టైంకే అనుకోండి, మేము కొంచెం ఎర్లీగా రావడం వల్ల టూ అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. ఫైనల్గా అయితే మాకు ఇచ్చిన రూమ్స్ దగ్గరికి అయితే మేము వెళ్తున్నాం. ఈ రూమ్స్ ఎదురుగానే చక్కగా ఒక లేక్ కూడా ఉంది. మీరు చూసినట్లయితే ఇందులో బోటింగ్ కూడా చేయొచ్చు మనం. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఛార్జ్ ఉంది ఒక్కొక్కరికి బోటింగ్ చేయాలి అనుకుంటే. చక్కగా బోటింగ్ చేసి అక్కడ మనకి మధ్యలో ఐలాండ్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి అందరూ కొంతమంది అయితే ఫొటోస్ కూడా దిగుతున్నారు. మేమైతే వెళ్ళలేదు. ఇదిగోండి చూస్తున్నారు కదా, రూమ్కి ఆపోజిట్ ఒక సైడ్ అయితే చక్కటి లేక్ అయితే ఉందన్నమాట. ఈ మధ్యలో ఐలాండ్ దగ్గరికి వెళ్ళి అందరూ కూడా బోట్ మీద ఫొటోస్ అక్కడ కొంతసేపు అయితే స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడి నుంచి మనం రూమ్స్కి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇప్పుడు మాకు వచ్చిన రూమ్స్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ వ్యూ అయితే ఉంది. ఈ రూమ్స్ అన్నీ కూడా ఒక ప్లేస్లో ఉన్నాయి. అలాగే ఇండివిజువల్గా కావాలంటే ఒక హట్ మోడల్లో కూడా న్యూ మ్యారీడ్ కపుల్కి అలా కూడా ఇస్తున్నారు. కావాలంటే ఆ మోడల్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కంబైన్డ్గా ఉన్న రూమ్స్ అన్నీ కూడా ఇలా ఒక పక్కకైతే ఈ విధంగా ఉన్నాయన్నమాట. మండువా లోగుల్ లుక్ వచ్చేలాగా ఎంత బాగున్నాయంటే ఏదో పాతకాలం ఇళ్లల్లో మనం ఉంటున్నట్టుగా అని అయితే ఆ ఫీల్ నాకు అనిపించింది. అక్కడ వాడే ఫర్నిచర్ కానీ, అక్కడ పెట్టిన అలంకరణకి పెట్టిన వస్తువులు కానీ, ఇవన్నీ కూడా పాతకాలంలో ఉండే వస్తువుల్ని తెచ్చిపెట్టారు. అంత కలెక్షన్ వీళ్ళకి ఎలా వచ్చిందో కానీ అక్కడ ప్రతిదీ కూడా మనకేంటో ఒక పురాతనంగా మనకి ఒక మండువా లోగిల్లో మనం ఉండే ఆ ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. నాకైతే ఈ రిసార్ట్ చాలా చాలా బాగా నచ్చింది. మాకు వచ్చిన రూమ్ వచ్చేసి లుక్ అయితే ఈ విధంగా ఉంది. మీరు చూడండి, మన పాతకాలంలో ఉండే ఇల్లులు, మండువా లోగిళ్ళు ఎలా అయితే ఉంటాయో ఆ లుక్లో అయితే ఈ రూమ్స్ అన్నిటినీ కూడా డిజైన్ అయితే చేశారు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వాళ్ళు యూస్ చేసిన మిర్రర్స్ ఇవన్నీ కూడా మనం పాత ఇళ్ళల్లో చూస్తాం కదా, ఈ టైప్ ఆఫ్ మిర్రర్స్ అవి కూడా.
ఇది మా రూమ్కి బ్యాక్ సైడ్ వచ్చిన బాల్కనీ అన్నమాట. ఇక్కడ వీళ్ళు వాడిన ఈ ఫర్నిచర్, ఈ చైర్స్ ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడుండే లేటెస్ట్ టెక్నాలజీలా కాకుండా పూర్వం వాడే చైర్స్ లాగా చాలా బాగా అనిపించింది నాకు ఆ ఫీల్. ఆ విండోస్ ఆ డిజైన్ కానివ్వండి, ఆ గుమ్మాలు ఆ డిజైన్లు కానివ్వండి. ఈ రిసార్ట్ వచ్చేసి పక్కాగా సంక్రాంతికి బాగా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే సంక్రాంతికి ప్లాన్ చేస్తుంటే బాగుండేమో, థర్టీ ఫస్ట్కి ప్లాన్ చేస్తామని అయితే అనిపించింది. ఏదో పల్లెటూరు వచ్చామా అనే ఫీల్ కలిగించేలాగా చాలా బాగుందన్నమాట. ఈ రిసార్ట్ని మనం సంక్రాంతికి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చని నాకు అనిపించింది. చూసారు కదా, మధ్యలో మండువా లోగిలి లుక్ వచ్చేలా ఉందన్నమాట. ఇక మా ఫ్రెండ్స్లో ఇంకొక రూమ్ కూడా వ్యూ చూసేద్దాం. చూడండి, మా రూమ్ మోడల్ మీకు చూపించాను, ఇది ఇంకొక మోడల్ అన్నమాట, ఇంకొక రూము. రూమ్స్ తీసుకున్న తర్వాత ఫుడ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా. ఈ రిసార్ట్లో దిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ డైనింగ్ ఏరియాలోకి రావాల్సి ఉంటుందన్నమాట ఫుడ్ తినడానికి. ఇంకా swimming videos, thirty first night celebrations అవి ఎలా ఉన్నాయో అవన్నీ కూడా నేను one by one video post చేస్తాను. ఎవరైనా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్కి అయితే మాత్రం పాలవెల్లి రిసార్ట్స్ చాలా బెస్ట్ అని అయితే నాకు అనిపించింది. ఇదిగోండి, మేము తిన్న ఆఫ్టర్నూన్ ఫుడ్ అయితే ఈ విధంగా పెట్టారు. ఇది వచ్చేసి బఫెట్ అన్నమాట.
ఫుడ్ మరీ వావ్ అని అయితే నేను చెప్పను, అన్నీ బాగుండవు కాబట్టి ఇలా ఫుడ్ అంత ఆర్డినరీగా అనిపించింది. థర్టీ ఫస్ట్ నైట్ మాత్రం వాళ్ళు చేపించిన ఫుడ్ అయితే బాగుంది, కానీ మేము తిన్న ఆఫ్టర్నూన్ బఫెట్ అయితే అంత ఏం బాగాలేదు. అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా మరీ వావ్ అయితే కాదు, కానీ పర్వాలేదు. అన్నీ బాగోవు కాబట్టి ఇది బాగోపోయినా మిగిలిన ఎంజాయ్మెంట్ అంతా కూడా పాలవెల్లి రిసార్ట్స్లో అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో తప్పకుండా ప్లాన్ చేసుకోండి. థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్కి అయితే ఇది చాలా బెస్ట్ అని నాకు అనిపించింది. ఇంకా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్లో ఎలా పెట్టారు ఫుడ్, థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, అలాగే మా పిల్లలు స్విమ్మింగ్ నది కూడా ఎలా ఎంజాయ్ చేశారు, అవన్నీ కూడా నా నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా ఫుడ్ ప్లేట్ అయితే ఈ విధంగా సర్వ్ చేసుకొని తెచ్చేసుకున్నాం ఒక్కొక్కరం కూడా. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.